మాజీ డీఎస్పీ నళిని తన కన్నీటి గాథను ఫేస్బుక్లో బహిరంగ లేఖగా రాశారు. నా జీవితం ముగియబోతుంది. ఎనిమిదేళ్లుగా కీళ్ల వ్యాధి క్యాన్సర్తో పోరాటం చేస్తున్నా. మూడు రోజులుగా నిద్రలేదు. చికిత్సకు డబ్బుల్లేక అయోమయంలో ఉన్నాను. ప్రభుత్వంపై బాధలు వేదనలు వెల్లడించుకుంటున్నా. నన్ను సస్పెండెడ్ ఆఫీసర్ అని రాయకండి. నా జీవితం ముగియబోతుంది. ఎనిమిదేళ్లుగా రుమటాయిడ్ ఆర్థరైటిస్ క్యాన్సర్తో పోరాటం చేస్తున్నా. చికిత్సకు డబ్బుల్లేక ఇబ్బందులు పడుతున్నా. వైద్యం అందితే ప్రాణం నిలుస్తుంది. నన్ను కవయిత్రి, యజ్ఞబ్రహ్మాని సంబోధించండి అంటూ అంతిమ కోరికలు వెల్లడించారు మాజీ డీఎస్పీ నళిని. మాజీ డీఎస్పీ నళిని తన కన్నీటి గాథను ఫేస్బుక్లో బహిరంగ లేఖగా రాశారు. నా జీవితం ముగియబోతుంది. ఎనిమిదేళ్లుగా కీళ్ల వ్యాధి క్యాన్సర్తో పోరాటం చేస్తున్నా. మూడు రోజులుగా నిద్రలేదు. చికిత్సకు డబ్బుల్లేక అయోమయంలో ఉన్నాను. ప్రభుత్వంపై బాధలు వేదనలు వెల్లడించుకుంటున్నా. నన్ను సస్పెండెడ్ ఆఫీసర్ అని రాయకండి. నా జీవితం ముగియబోతుంది. ఎనిమిదేళ్లుగా రుమటాయిడ్ ఆర్థరైటిస్ క్యాన్సర్తో పోరాటం చేస్తున్నా. చికిత్సకు డబ్బుల్లేక ఇబ్బందులు పడుతున్నా. వైద్యం అందితే ప్రాణం నిలుస్తుంది. నన్ను కవయిత్రి, యజ్ఞబ్రహ్మాని సంబోధించండి అంటూ అంతిమ కోరికలు వెల్లడించారు మాజీ డీఎస్పీ నళిని.